విశాఖలో court state versus a nobody చిత్ర యూనిట్ సందడి. విశాఖలో కోర్టు చిత్ర యూనిట్ సందడి చేశారు. ఈ సందర్భంగా మంగపతిగా మెయిన్ రోల్ చేసిన శివాజీ, లాయర్ పాత్రలో నటించిన ప్రియదర్శి పులికొండ, హీరో హీరోయిన్లు హర్ష రోషన్, శ్రీదేవి విశాఖ నగరంలో హోటల్ దసపల్లాలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. విశాఖ సీతమ్మపేట గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్ పాలిటెక్నిక్ కళాశాలలో ఇంజనీరింగ్ విద్యార్థిగా చదివిన రామ్ జగదీష్ రాసిన ఈ కథ తెలుగు చలనచిత్ర ప్రేక్షకులకు ఎంతగానో ఆదరించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. నాని సహా ప్రొడ్యూసర్గా వ్యవహరించిన ఈ సినిమాను ఎంతో అద్భుతంగా తెరకెక్కిందన్నారు. చట్టంపై అవగాహన కల్పిస్తూ నేటి యువత తప్పుడు దారిలో నడిచే ముందు వారు ఏం తప్పు చేస్తున్నారో వారికి అర్థమయ్యే విధంగా చిత్రం లోపల అంశాలు తెరకెక్కించడం జరిగిందన్నారు. ఈ చిత్రం సమాజానికి ఓ మంచి సందేశాన్ని ఇస్తుందన్నారు. ఈ చిత్రం నిజ జీవితానికి దగ్గరగా ఉంటుందనడంలో సందేహం లేదన్నారు. ప్రభుత్వం పోక్సో చట్టంపై అవగాహన కల్పిస్తున్నప్పటికీ చిత్రం ద్వారా ప్రజల్లో తీసుకెళ్లడం అనేది తమ చిత్రం ద్వారా జరగడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. విడుదలైన మూడు రోజుల్లోనే రికార్డ్ స్థాయిలో కలెక్షన్ రావడం చిత్ర విజయానికి నిదర్శనమన్నారు. సోమవారం విశాఖలో పలు థియేటర్లో ప్రేక్షకులను స్వయంగా కలవనున్నట్లు వెల్లడించారు. ఈ చిత్రంలో సాయి కుమార్, హర్షవర్ధన్, రోహిణి, మొల్లేటి రాజశేఖర్, సురభి ప్రభావతి, విశాఖ కీర్తి ప్రముఖ పాత్రలు పోషించారని వెల్లడించారు. నాని సహా ప్రొడ్యూసర్గా ముందుకు వచ్చి నడిపించినందుకు ఆయనకు ప్రత్యేక కృతజ్ఞతలు.
ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఈ పోక్సోకి విక్టిమైజ్ అయిన ఇన్సిడెంట్స్ని చూశాను. వాటి మీద ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ కేసెస్ ఇలాంటివి ఉన్నాయని ఒక రీసెర్చ్ స్టార్ట్ చేసి ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ మొత్తం నాకు నాకు సర్కిల్ ఉన్న చోటకల్లా వెళ్ళి కేస్ ఫైల్స్ రిఫర్ చేసి వాటిలో నుంచి ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసుకుని ఒక ఫిక్షనల్ కథగా తయారు చేసింది ఇదంతా.
అందులో రియల్ ఏం జరిగింది?
ఈ క్యారెక్టర్స్ మంగపతి అనే క్యారెక్టర్ శివాజీ గారు నా మీద ప్రేమతో రియల్ క్యారెక్టర్నే రాశానని అలా అంటూ ఉంటారు. అంత అంత రియలిస్టిక్గా ఉంటుంది ఆ క్యారెక్టర్ కాబట్టి ఆయన అంటూ ఉంటారు. కానీ ఫిక్షనల్ క్యారెక్టర్ అన్న అంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో మనం ఒక మా మామైనా బాబాయినా చూస్తాం, మనం అందరూ అందరి ఇళ్ళల్లో ఉంటారు కదా.
చెప్తా. ట్రూ ట్రూ.
అలా అందరి ఇళ్ళల్లో మనకు కనిపించే మామయ్య బాబాయ్ వాళ్ళందరినీ కలిపి ఒక మంగపతిని తయారు చేశా.
అవును.
మీట్లు జరిగినప్పుడు అక్కడ ప్రెస్ వాళ్ళు కూడా అడిగారు ఇదే క్వశ్చన్, ఒక డెబ్యూ డైరెక్టర్కి ఎలా ఎలా ఇలాంటి ఒక రిస్కీ సబ్జెక్ట్, చాలా సెన్సిబుల్ మ్యాటర్.
సీతంపేట లోకల్.
అవునండి,
సో ఒక మంచి స్టోరీ తీసుకున్నారు, సూపర్. సార్, ఇప్పుడు ప్రభుత్వం ప్రస్తుతం గాంజా, పోక్సో చట్టం మీద బాగా దృష్టి పెట్టింది కదా. ఇప్పుడు ఈ మూవీ తీశారు కదా, మీకు అఫీషియల్ గవర్నమెంట్ పర్సన్స్ ఏమైనా టచ్ అయ్యారా? పోలీస్ ఆఫీసర్స్ కానీ దీన్ని ఏమన్నా?
జై మంగపతి.
దమ్మా దా మాట్లాడు.
ఇతను ప్లానింగ్
రెడీయా? ఈ సినిమాలో హీరో శంకర్, అది సారీ
చందు.
చందు. ఓకే.
రియల్ లైఫ్లో ఏమైనా ఇవన్నీ ఫేస్ చేశారు?
ఫిక్షనల్ అండి మొత్తం అన్ని క్యారెక్టర్స్ కానీ అన్నీ కూడా ఫిక్షనల్. అయితే రియల్ లైఫ్లో చూసిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి. ఇట్లాంటి ఈ పోక్సోకి విక్టిమైజ్ అయిన ఇన్సిడెంట్స్ని చూశాను. వాటి మీద ఇంకా ఇంకా నెంబర్ ఆఫ్ కేసెస్ ఇలాంటివి ఉన్నాయని ఒక రీసెర్చ్ స్టార్ట్ చేసి ఆల్ ఓవర్ ఏపీ తెలంగాణ మొత్తం నాకు నాకు సర్కిల్ ఉన్న చోటకల్లా వెళ్ళి కేస్ ఫైల్స్ రిఫర్ చేసి వాటిలో నుంచి ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసుకుని ఒక ఫిక్షనల్ కథగా తయారు చేసింది ఇదంతా.
అందులో రియల్ ఏంది?
ఈ క్యారెక్టర్స్ మంగపతి అనే క్యారెక్టర్ శివాజీ గారు నా మీద ప్రేమతో రియల్ క్యారెక్టర్నే రాశానని అలా అంటూ ఉంటారు. అంత అంత రియలిస్టిక్గా ఉంటుంది ఆ క్యారెక్టర్ కాబట్టి ఆయన అంటూ ఉంటారు. కానీ ఫిక్షనల్ క్యారెక్టర్ అన్న అంటే ఇప్పుడు ప్రతి ఇంట్లో మనం ఒక మా మామయ్యనో బాబాయినో చూస్తాం, మనం అందరూ అందరి ఇళ్ళల్లో ఉంటారు కదా. అలా అందరి ఇళ్ళల్లో మనకు కనిపించే మామయ్య బాబాయ్ వాళ్ళందరినీ కలిపి ఒక మంగపతిని తయారు చేశా.
సరే.
మీట్లు జరిగినప్పుడు అక్కడ ప్రెస్ వాళ్ళు కూడా అడిగారు ఇదే క్వశ్చన్, ఒక డెబ్యూ డైరెక్టర్కి ఎలా ఎలా ఇలాంటి ఒక రిస్కీ సబ్జెక్ట్, చాలా sensible matter.
ఎలా ఎలా ఈ అవకాశం? Education background అంటే అంటే
Educational qualification వచ్చేసి డిప్లొమా ఇన్ కెమికల్ ఇంజనీరింగ్ చేశానండి ఇక్కడ వైజాగ్ గవర్నమెంట్ పాలిటెక్నిక్లో. జర్నలిస్ట్ అందరికీ నమస్కారం అండి. కోర్ట్ స్టేట్ vs ఎ నోబడీ సినిమా చేస్తున్నప్పుడు ఇది మంచి సినిమా బాగా ఆడుతుంది అని నమ్మి చేశాము. బట్ రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు వస్తున్న రెస్పాన్స్ చూస్తే అసలు అంటే జనరలీ సినిమా హిట్ అవుతుంది, హిట్ సినిమా అంటాం, లేదా మంచి సినిమా వస్తే మంచి సినిమా అంటాం. కానీ ఈ కాంబినేషన్ ఓ మంచి సినిమా అంటున్నారు, పెద్ద హిట్ సినిమా అంటున్నారు. ఇలాంటి సినిమా తీసినందుకు thanks అండి అని తిరిగి మాకు thanks చెప్తున్నారు. ఇట్లాంటి ఒక రెస్పాన్స్ అనేది చాలా చాలా రేర్. ఇట్లాంటి ఒక రెస్పాన్స్ రావడమే చాలా రేర్. ఈ ఈ ఫీలింగ్ని, ఈ ఎక్స్పీరియన్స్ని ఆడియన్స్తో పాటు షేర్ చేసుకుందాం అని చెప్పి ఆల్ ఓవర్ the స్టేట్ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా కాస్ట్ అండ్ క్రూ మెంబర్స్ అందరూ విజిట్ చేద్దామని అని అనుకొని ట్రిప్ స్టార్ట్ చేసాం. And this is right from Visakhapatnam నుంచి మొదలుపెట్టాం. The particular reason is ఈ సినిమాలోని కథ కూడా వైజాగ్లో జరుగుతూ ఉంటుంది. వైజాగ్ బ్యాక్డ్రాప్ కథ ఇది. సో వైజాగ్ ఆడియన్స్ని ముందు కలుద్దాం, ఎందుకంటే వైజాగ్ నుంచి రెస్పాన్స్ ఇంకా అంటే టికెట్లు దొరకట్లేదు, బ్లాక్లో టికెట్లు కొనాల్సి వస్తుంది, ఇట్లాంటి రెస్పాన్స్ కూడా వైజాగ్ నుంచి వింటున్నాం. సో ఈ రేంజ్ ఆఫ్ రెస్పాన్స్ ఇస్తున్న వైజాగ్ ఆడియన్స్కి ఫస్ట్ ఒక thanks చెప్పి మిగతాదంతా మొదలు పెడదాం అని చెప్పి ఫస్ట్ ఇక్కడికి రావడం జరిగింది. సో ఈ కోర్ట్ స్టేట్ vs ఎ నోబడీ అనే సినిమాని ఇంత పెద్ద హిట్ చేసినందుకు the audience అందరికీ కూడా thanks, and support చేసిన media, print and electronic media అందరికీ కూడా స్పెషల్ thanks.
Come to theatres అండి. చూసేసిన వాళ్ళకి thanks, word spread చేయండి. చూడని వాళ్ళు థియేటర్కి రండి. You will get a very great and fresh experience with this film. Thank you అండి.
Worth Varma worth.
Sir, ఇప్పుడు చట్టాల మీద అవగాహన కోసం అంటే లవ్ చెయ్యొద్దనా, లేకపోతే లవ్ చెయ్యండి కానీ సేఫ్గా ఉండనా, ఏంటి సబ్జెక్ట్?
ఏ అయ్యా ఏం చేయాలన్నా ఏం చేస్తే ఏమవుద్ది అనేది తెలియాలి అండి.
తెలియాలి.
మళ్ళీ వస్తాయి. సో తెలియాలి అని చెప్పే ప్రయత్నం ఇదండి.
నెక్స్ట్ మూవీ ఏమైనా ప్లాన్?
డిస్కషన్లో ఉందండి.
అంతేగా.
Thank you, thank you so much.
Mangapathi గారు.
News ఆర్టికల్లో చెప్పేదానికైనా, లేదంటే ఒక పోస్టర్ వేసి గోడ కంటించేదానికన్నా, వేరే అదర్ సోర్స్ ఏ సోర్స్ కన్నా చాలా పవర్ఫుల్ మీడియం సినిమా. ఒక స్క్రీన్ మీద చూసేదాని తాలూకు ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది మన మీద. సో స్క్రీన్ మీద కరెక్ట్గా చెప్తే రీచ్ అవ్వాల్సిన ఎండ్కి ఇది రీచ్ అవుతుందని ఒక కాన్ఫిడెన్స్ ఉండింది నాకు. సో చాలా జాగ్రత్తగా చెప్పాలి ఇదని. అంటే స్క్రిప్ట్ స్టేజ్లోనే చాలా టైం తీసుకున్నామండి బాగా. ఒక one and half year only script మీద స్పెండ్ చేసి చెప్తే కరెక్ట్గా రిసీవ్ అవ్వాలి. ఇప్పుడు ఇది రిసీవ్ అవ్వలేదు అనుకోండి, కొంచెం అటు ఇటు అయినా ఎయిదర్ ఆఫ్ the ఎక్స్ట్రీమ్స్లో పడిపోతాం అంటాం, మీరు ఆడియన్స్ అంటారు. సో ఏదైనా విషయం చెప్పడం అనేది ఇంపార్టెంట్. కొంత మా బాధ్యతను మీరు తీసుకున్నందుకు thanks అండి అని చెప్పి మాట్లాడుతున్నారు మా లీగల్ పీపుల్ కానీ పోలీస్ పీపుల్ కానీ. మ్యాట్నిక్ కదా మన వదిలేదు.
పాత్రికేయ సోదరులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రేక్షకులందరికీ కూడా చాలా పెద్ద thanks. ఎందుకంటే ఈ సినిమా వైజాగ్ బ్యాక్డ్రాప్లో మొదలవుతుంది, మరీ ముఖ్యంగా మంగపతి ఇలాకాలో మొదలవుతుంది,
తగరపు వలస.
తగరపు వలస. సో సినిమాలు జనరల్గా చాలా వస్తుంటాయండి. సినిమా అనేది ఒక ఎంటర్టైన్మెంట్ సాధనం, అందరికీ తెలిసిన విషయం, మనం కొత్తగా చెప్పేది లేదు. దీన్ని ఒక్కొక్క దర్శకుడు ఒక్కో రకంగా చెప్తూ ఉంటాడు. ఓన్లీ ఎంటర్టైన్మెంట్ పర్పస్, సరదాగా నవ్వేసుకొని సరదాగా ఆడి పాడేసుకొని వెళ్ళిపోయే సినిమాలు కొన్ని ఉంటాయి. బ్లాక్ బస్టర్లు అవుతాయి, బంపర్ హిట్లు అవుతాయి. అలాగే ఒక చందమామ కథ లాంటి ఒక బాహుబలి, అలాగే మనుషుల్ని ఆలోచింపజేసే విధంగా ఒక ట్రిపుల్ ఆర్, అలాగే ఇంకొక చందమామ కథలాగా కల్కి. ఒకప్పుడు ఉషాకిరణ్ మూవీస్లో వచ్చిన ప్రతిఘటన, అదొక ఆ కైండ్ ఆఫ్ సినిమాలు చాలా రేర్గా వస్తాయి. ప్రతిఘటన లాంటి సినిమాలు టి కృష్ణ గారి మస్తిష్కంలోంచి వచ్చినటువంటి ఆణిముత్యాలు అవన్నీ. వందే మాతరం. సమాజానికి ఉపయోగపడాలి, అది సుత్తిలాగా బోరింగ్గా అనిపించకూడదు, ఓ డాక్యుమెంటరీలాగా అనిపించకూడదు. కానీ ఇది ప్రతిరోజు మన ముందు కనపడుతూ ఉన్నటువంటి ఒక సరదా, ఒక పెయిన్, ఒక బ్రిలియన్స్. ఈ సినిమాలో అండి మంగపతి అనేది ఒక భయం, సూర్యతేజ అనేది ఒక బ్రిలియన్స్, అన్యం పుణ్యం, అసలు ప్రపంచం ఎలా ఉంటుందని తెలియని ఒక పసి హృదయాలు, ఒక ప్రేమ కథ. అసలు ఇన్ని రకాలుగా ఒక సినిమా సెట్ చేయటం కుదురుతుందా? కుదిరింది. అదే కోర్ట్ అనే సినిమా. ఎంత బాగా రాసుకున్నాడు. రియల్ స్టోరీ ఏదున్నా సరే మన ముందు కనపడే ఒక దర్శకుడు ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, ఏం కాదు, అది కాదు, ఇది అని చాలా చెప్తా ఉంటారు. నిజం కూడా. కానీ చూడకపోతే వాడు అసలు ఆ ఆలోచన అనేది ఎలా వస్తుంది? సో అలాంటి ఒక మంచి కథని నేను అడిగాను. నాకు కథ చెప్పినప్పుడు నేను అడిగిన ప్రశ్న ఇదే ఫస్ట్, ఎక్కడైనా చూసావా మంగపతిని? పోనీ జాబిల్నిను చందుని ఎక్కడైనా చూసావా?
సీతంపేటలో ఉన్నారంట.
మీ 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 మేమైతే షూటింగ్ చేసేటప్పుడే చాలా మంది చందు జాబుల్ని చూసాం సార్.
అలాగే అలా చందు జాబిల్ని కాపాడిన సూర్యతేజని ఎప్పుడైనా చూసావా నువ్వు? ఉన్నాడా? ఎంత బాగా రాశాడండి, ఎంత బాగా రాశారండి పిల్లలు స్టోరీని అద్భుతంగా. అందుకే ఈ రోజున ఒక చిన్న సినిమా లాగా మొదలయ్యి ఒక బ్లాక్ బస్టర్ హీరో ఉన్న సినిమాలకి మొదలైన ఓపెనింగ్స్తో మూడు రోజుల్లో పాతి కోట్లు ఏంటండి మీరు చెప్పండి ధర్మంగా. ఇలాంటి సినిమాకి ఎలాంటి thanks చెప్పాలి ఆడియన్స్కి? ఎలాంటి thanks చెప్పాలి? అలాంటి సినిమాలో ఒక మంగపతి అంటే నేను అనేది ఈ సినిమాకి నేను హీరో అని చెప్పడం మూర్ఖత్వం అవుద్ది. కానీ మంగపతిని గుర్తించకపోతే అంతకన్నా పిస్తానం ఏమి ఉండదు. ఎందుకంటే ఇవాళ సమాజంలో ప్రతి కుటుంబంలో ఎక్కడో చోట మంగపతి వస్తాడు. ఆడపిల్లలుంటే బాబాయో, మేనమామో, అన్నయ్యో, నాన్నో ఎక్కడో చోట మంగపతి ఉంటాడు. ప్రతి వాళ్ళలో ఉంటాడు. ఈవెన్ సూర్యతేజలో కూడా ఉంటాడు మంగపతి. కాకపోతే పరిధులు దాటాడు మంగపతి, పరిధులు దాటాడు మంగపతి. పరిధులు దాటబట్టే కదా సూర్యతేజ ఎలివేట్ అయ్యాడు, అంతే కదా. ఈ పిల్లలు ఇదంతా ఈ కథని ఇంత అద్భుతంగా ఎలా రాశాడు అసలు కుర్రాడు. సీతంపేటలో అటు ఇటు తిరుగుతా వాళ్ళ నాన్న తిడతంటే ఏ చదువుతున్నా లేని చదువుకున్నట్టు చదువుకుంటా అలా హైదరాబాద్ వచ్చేసి షార్ట్ ఫిలింలు తీస్తా, అంత హ్యాపీగా ఉంటుందండి ఆ లైఫ్లో. ఈ ఏజ్లో నేను ఇలాంటి సక్సెస్ కోసం ఎన్నాళ్ళు వెయిట్ చేశాను, ఎన్నాళ్ళు వెయిట్ చేశాను. బాధ ఉంటుంది, ఆ పెయిన్ ఎవరికి చెప్పుకోలేము.
ఒకసారి ఓకే, ఏమీ లేని ప్రింట్ మీడియా కూడా చెప్తే కానీ తెలియని రోజుల్లో ఓ టాటా బిర్లా మధ్యలో ఆడింది, అదిరిందే చంద్రం ఆడింది, అమ్మాయి బాగుంది ఆడింది, ఇలాంటివి కాదు. ఈ జనరేషన్లో ఇలాంటి ఒక కిక్ ఆ రోజు నేను ఎప్పుడు చూడలా. సినిమాలు ఆడిని డబ్బులు వచ్చినాయి కాబట్టి అన్ని సినిమాలు చేయగలిగాను నేను. అలా కాదు, ఒక కిక్ ఉంటుందండి. ఆ సినిమా చేసినప్పుడు అందరూ వాడి గురించి మాట్లాడుకుంటున్నప్పుడు ఒక్కొక్క ప్రేక్షకుడు అసలు ఎలాంటి కొటేషన్స్ వస్తున్నాయంటే, ఒకడు శివతాండవం అంటాడు, ఒకడు విన్యాసాలు అంటాడు, you nail it అన్న అంటాడు, you steal the show అంటాడు. ఎవడు స్టీల్ షో ఇక్కడ? ప్రేక్షకుడికి నచ్చేటట్టు రాసిన దర్శకుడు వాడిది స్టీల్ the show. అసలు ఇతన్ని గుర్తించిన, ఈ కథని యాక్సెప్ట్ చేసిన ప్రొడ్యూసర్ నానిగారు హీరో ఈ సినిమాకి. ఇలాంటి సినిమాల్ని అసలు చేసే దమ్ము ఒక నిర్మాతకి వచ్చింది అని అంటే, సహజంగా అయితే ఇలాంటి స్క్రిప్ట్ని అన్లెస్ ఎక్స్పీరియన్స్ లేకపోతే యాక్సెప్ట్ చెయ్యరు. ఎందుకంటే చూస్తే ఏదో ఒక ఆర్ట్ ఫిల్మ్ లాగా అనిపిస్తుంది ఎక్కడో, కానీ దీంట్లో మసాలా ఉంది, ఒక రక్తపాతం లేని ఒక కమర్షియాలిటీ ఉంది సినిమాలో అని గుర్తించినటువంటి హీరో నాని గారు హ్యాట్స్ ఆఫ్. మనందరం కూడా ప్రజలు, తెలుగు ప్రేక్షకులందరూ కూడా, కుర్రాళ్ళు ఏంటండి వాళ్ళ అంత అమాయకమైనటువంటి ప్రసి హృదయాలయ్యి ఒక ఇరవై ఇరవై రెండేళ్లలో పిల్లలు చాలామందిని చూస్తాను కదా, వాళ్ళు ఆ స్విగ్గీల్లోనో జొమాటోలోనో అదే అదే చందుగాడు లాంటి క్యారెక్టర్, వాడు ఏదో చేస్తున్నాను ఫీల్ అవుతున్నాడు. నానా నీకేంటి నేను బొక్క నిన్నే ఇబ్బంది పెడుతున్నాను నేను, ఏంటి నువ్వు నాకు అంటే, వాడికి ఆ కాన్ఫిడెన్స్ని దాన్ని ఏమనాలంటే అమాయకత్వం అది. అసలు వీడి లైఫ్ ఉంది చదువులో, ఇవేమో తాత్కాలికం. ఇవాళ జొమాటో వచ్చింది, రేపు పొద్దున్న క్లోజ్ అయిద్ది, లేదు ఇంకొక మార్కెటింగ్ వస్తుంది అది క్లోజ్ అయిద్ది, లేదు ఒక పెళ్ళిళ్ళు చేసే ఒక ఏమంటారు అబ్బాయి దాన్ని, Event management, ఇవాళ నువ్వు వచ్చావు రేపు పొద్దున్న ఇంకోటి వస్తాడు నీది బాబు.
Event management.
ఇవన్నీ temporary. The real real wealth is education. వాళ్ళ నాన్న వీడు తప్పు చేశానని తెలుసుకుని వీడు హగ్ చేసుకుని వెళ్ళిపోయేదంటే చూసారా, అది అది అసలైన వెల్త్. వాడికి అర్థమైంది అప్పుడు ఇది కాదు అని. సో ఈ జనరేషను తప్పుదోవ పడుతుంది, దీన్ని సరైన దారిలో పెట్టాలి అని నిజంగా మామూలుగా ఎవరన్నా నా బోటోడు బయలుదేరాడు అనుకోండి, ఆ ఏడు పెద్ద పదము డెఫినెట్గా ఒక ఆడియన్ తాలూకు పదం అది. యాక్చువల్గా ఆడియన్ ఈగో సాటిస్ఫై అయిందంటే ఆడు ఆడు హీరోగా ఫీల్ అయ్యి సినిమా చూస్తాడు అసలు వాస్తవంగా. ఎస్, ఒక మంచికి ఒక చెడుకి జరిగే ఒక ఆర్గ్యుమెంట్లోనో, ఒక డిస్కషన్లోనో, ఒక లేదంటే ఒక ఒక యుద్ధంలోనో ఏదైనా సరే అక్కడ కూర్చున్న ఆడియన్ హీరో. ఎవడైతే వాడికి నచ్చని విషయాలు మాట్లాడతాడో వాడు విలన్.
ఈ రెండు ఉంటేనే సినిమా. ఈ రెండు లేకుండా సినిమా. నేను మొదటి నుంచి కూడా ఎప్పుడు కూడా టార్గెటెడ్గా, హీరోగా టార్గెటెడ్గా నేను ఎప్పుడు పనిచేయలేదు. పనిచేస్తే నేనున్న పీక్స్లో కూడా జల్సాలాంటి సినిమా చూసా, చేశా. చిన్న క్యారెక్టర్. దాసనారాయణ గారు అన్నారు, ఎందుకురా అన్నాను. ఏమో సార్ తెలియదు, చేశాను, సారీ అండి. కొంతమందికి నచ్చవు, కానీ ఏమో తెలియదు. నేను అలా ఒట్టేసి చెప్తున్నా, ఒక క్యారెక్టర్ చేశాను.
అదే మంగపతి.
అదే మన చెప్తున్నాను, ఇంతకన్నా వైల్డ్గా ఉంటుంది వాడి థాటు,
శివాజీ గారిలో మంగపతిని చూడడానికి ఆ క్యారెక్టర్ కూడా ఒక కారణం.
ఇంతకన్నా వైల్డ్గా ఉంటుంది వాడి వాడి మెంటాలిటీ. అలాగే మనసు ఉంటే చాలు నా సినిమా, వాడి పేరే విశాఖ, ఎవడన్నా విశాఖ అని పెట్టుకుంటాడండి. సో క్యారెక్టర్స్ నేను అనేది దేనికైనా ఒక టైం రావాలి. అలాంటి ఒక టైం ఈ పాత్ర ద్వారా ఆ కిక్ వచ్చిందని ఒక చిన్న హ్యాపీనెస్ లోపల చాలా ఉంది. చాలా దారుణాలు చూస్తారు ముందు ముందు మంగపతి నుంచి. చూసారండి, ఫ్యామిలీ అందరూ చూసారు. ఏదైతే నాకే చిన్న నాకు మొదటి నుంచి సపోర్ట్గా ఉన్న ఫ్యామిలీస్, మా ఫ్యామిలీ కానీ వైఫ్తో వైఫ్ వాళ్ళ తాలూకు కానీ అందరూ కూడా అంటే చాలా ఎక్సైట్ అయ్యి రావాలనుకున్నారు. ప్లీజ్ ఎక్సైట్మెంట్లు వద్దు, వచ్చింది సంతోషపడండి, ఏది శాశ్వతం కాదు ఇక్కడ. బట్ మనకు వచ్చిన పనిని బాగా చేయాలనుకుంటాం, దాని గురించి ఎక్కువ ఆలోచిస్తాను. కానీ పిల్లలకు ఉంటుంది డెఫినెట్గా, వాళ్ళు ఏదో చెప్పాలని వస్తారు. మంగపతి ఉంటాడు నా దగ్గర కూడా చాలా సార్. సో వాళ్ళు కొంచెం దూరం నుంచే ఓకే నాన్న బాగుంది అంతే, అంతవరకే. నాకు భయం అండి బేసిక్గా, మంచి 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 జరగకపోయినా పర్లేదు కానీ చెడు జరగకూడదు. ఏదైనా ఒక ఆనందం వచ్చినప్పుడు మంచి జరగకపోయినా పర్వాలేదు కానీ చెడు మాత్రం జరగకూడదు. అందుకే నేను ఎప్పుడు ఎక్కువ ఎక్సైట్ అవ్వను. యాక్చువల్గా నేను ఎక్సైట్ ఉంటే మొన్న ఎడవాలి. నాకు వచ్చిన అప్రిషియేషన్కి నేను చాలా బరస్ట్ అవ్వాలి, అయ్యి అయ్యే వాస్తవంగా నేను అవుతాను, కానీ అక్కడ చాలా కంట్రోల్ చేసుకొని మాట్లాడాను. సో ఓవర్ ఎక్సైట్మెంట్ కానీ ఓవర్ ఎక్స్పెక్టేషన్ కానీ మంచిది కాదు, ఎందుకంటే మనమే డిసప్పాయింట్ అవుతాం. ఇది నాకు నేర్పింది నా గతం, నాకు ఇది నేర్పింది. సో అలానే నా ఫ్యామిలీకి కూడా తెలుసు నేను ఎక్కువ ఎక్సైట్ అయినా నచ్చదు అని వాళ్ళకి. బట్ వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా అంటే చాలా, మాటల్లో చెప్పలేనిది అంత ఆనందంగా ఉన్నారు. అంటే ఏదో డబ్బు వస్తుంది అది ఇది కాదండి, మనం ఒక పని చేస్తున్నాం అంటే దాంట్లో అప్రిషియేషను, దాని పీక్స్ చూడాలి. అప్పుడే ఒక ఆర్టిస్ట్కి వాడు చల్లబడతాడు, లోపల ఉన్నాడు చల్లబడతాడు. ఏ ఆర్టిస్ట్కైనా సరే, నాకొక్కడికే కాదు ప్రతి వాడికి సినిమా నటుడిగా ఉండాలని, లేదంటే ఏ రంగంలో ఉన్నాడైనా సరే పీక్స్ చూడాలని కోరుకుంటారు. అలా ఆ హ్యాపీనెస్ అయితే అందరికీ ఉందండి మా ఇంట్లో.
శివాజీ గారిని హీరో
ఎంచుకోవడం కంటే కూడా ఇలాంటి కథలు రాస్తున్నారు. ఇలాంటి ఆ, ఇట్లాంటి ఆ, ఉత్తమమైన రైటర్స్ తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారు. సో వాళ్ళని ఆ, వాళ్ళని ముందుకు తీసుకొస్తూ వాళ్ళని నడిపిస్తున్న ప్రొడ్యూసర్లు ఉన్నారు. ఇప్పుడు నాని గారు ఉన్నారు, అలాగే ఇంతకుముందు బలగం తీసిన దిల్ రాజు గారు, తర్వాత మల్లేశం తీసిన రాజు గారు, జాతిరత్నాలు తీసిన ఆ, వైజయంతి మూవీస్. సో ఏంటంటే వీళ్ళందరూ ఐడెంటిఫై చేయగలగడం అంటే వీళ్ళందరూ ఏంటంటే ఆ, మల్లేశం చేయడం వల్ల నాకు కొన్ని దారులు తెలిసినాయి, కొన్ని కొత్త మంది కొ- కొ- కొత్త రచయితల్ని పరిచయం అయ్యారు. అలాగే బలగం చేసిన తర్వాత బలగం చేస్తున్న టైంలో నాకు ఇతను పరిచయం అయ్యాడు. సో ఇట్లా ఏంటంటే ఆ, ఇది ప్రతి ఒక్కడు ఆ, ఇప్పుడు ఆ, ఇలాంటి ఇలాంటి క్యారెక్టర్ కోసం ఆ, శివాజీ గారు ఎప్పుడైతే ఒక ఇరవై ఏళ్ళ నుంచి వెయిట్ చేస్తున్నారో, నేను ఇలాంటి కథల కోసం రోజు వెయిట్ చేస్తుంటాను. సో అండ్ ఇవన్నీ ఏంటంటే ఒక విధంగా నేను లక్కీగా ఇతని కంట్లో పడ్డాను. సో అలాగా కొంచెం కలిసి వచ్చింది. సో ప్రత్యేకమైన స్ట్రాటజీ కానీ అదేం లేదు. ఆ, ఇట్లాంటి కథల కోసం ఎప్పుడు వెతుకుతూ ఉంటాను. దొరికినప్పుడు, అన్ని కుదిరినప్పుడు ఇలాంటి సినిమాలు బయటకు వస్తుంటాయి.
నెక్స్ట్ ఇంకా ప్రియదర్శి నుంచి ఇంకేం?